కూటమి పరిపాలన వచ్చింది, అభివృద్ధి డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
బాగానే ఉందండి. చంద్రబాబు నాయుడు పరిపాలన ముందు తెలిసిందే కాబట్టి మనకు పర్లేదు. ఇంకా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూస్తే ఇంకా తెలిసిందే, అన్ని అమ్మకాలు తప్పించి ఏమి ఉండవు.
జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం అని పెట్టాడు. ఈ వెన్నుపోటు దినోత్సవం పెట్టడం వల్ల ఏదైనా ఉపయోగం ఉందంటారా?
వెన్నుపోటు పొడిసింది ఆంధ్రాకి అతనే, అది అందరికీ తెలిసిందే కదా. అందుకు
ఎట్లా ఉండిపోతుంది చంద్రబాబు నాయుడు పరిపాలన?
బాగానే ఉందని బాగానే ఉంటుంది అనేసి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, క్యాపిటల్. సంవత్సరం ఉండగానే మనం ప్రకటించారు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఎట్లాంటి డెవలప్మెంట్ ఉండబోతుంది అంటారు?
ముందు క్యాపిటల్ పోలవరం ప్రాజెక్ట్ అయితే కానీ మనం చెప్పలేం కదా. అవి ఇతను ఉండగా అవి కంప్లీట్ అయితే మనకి ప్రా మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయని, మంచి కంపెనీలు వస్తాయి.
ఇప్పుడు మెగా డిఎస్సి ప్రకటించారు, తర్వాత ఎల్జీ కంపెనీ లోకేష్ గారు తీసుకొని వచ్చారు.
అవి
ఎట్లా ఉందన్న ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
అదే చెప్పాను కదండి, IT company రంగంలోనే అయితే లోకేష్ గారు బాగానే చేస్తున్నారు. కంపెనీలు తీసుకురావడం చూస్తున్నారు, కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బట్టి మన కంపెనీలు రావడానికి కూడా జరుగుతున్నారు అంతే.
గత IT మినిస్టర్కి IT minister తేడా ఉందా?
చాలా తేడా, ఆ గుడ్డు మినిస్టర్కి ఇతనికి చాలా తేడా ఉందండి.
పరిపాలన అభివృద్ధి బాగుంది.
పరిపాలన బాగుంది, పరిపాలన అయితే బాగానే.